అందరికీ నమస్కారం. పలమనేరులో పల్లె పల్లె ప్రోగ్రాం అనేది మేము చేస్తూ ఉన్నాము. షర్మిలమ్మ ఆదేశారము, బీవీ శ్రీనివాసరావు నాయకత్వంలో మేము పల్లె పల్లెకి తిరుగుతూ ఉన్నాము. పలమనేరు కాన్స్టిట్యూషన్లో చాలా ప్రోగ్రాం జరుగుతూ ఉన్నాయి. మా మండలేశ్వరంతో అంతా కలిసి చేస్తూ ఉన్నాము. చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా పలమనేరులో ఏమిరా అంటే తాగునీట కాలనీల్లో వచ్చేసిందే రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇదిగా ఉంది. అక్కడ సరిగ్గా వాటర్ రావడం లేదు. టౌన్లో కూడా అక్కడక్కడ కొన్ని తావుల్లో వాటర్ సరిగ్గా రావడం లేదు. దానికి అధికారులకు సంబంధించి వాళ్ళ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయాలని వినియోగించుకుంటా ఉన్నాము.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ ఏఐసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారంగా పలమనేర్ కంటెస్టెడ్ క్యాండిడేట్ బివిఎం శివశంకరన్న గారి ఆధ్వర్యంలో పల్లె పల్లె కాంగ్రెస్ అనే నిదా నినాదంతో మండలంలో పెద్దపంజాణి మండలంలో వారంకు ఒక రోజు కార్యక్రమంలో భాగంగా కొలతూరు, గౌనివారిపల్లి సందర్శించడం జరిగింది. ఆ గ్రామాల్లో ముఖ్యంగా మరుగుదొడ్లు, కాలువలు, డ్రైనేజ్ వ్యవస్థ, డ్రింకింగ్ వాటరు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అందులో భాగంగా కూడా జనాలకి ఇల్లు అనేది ఖచ్చితంగా శాంక్షన్ అయితే కాలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇంతకు మునుపు ఇచ్చిన ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు అయితే కానీ నడుస్తున్నాయి. కాబట్టి సంబంధిత అధికారులు దయచేసి విన్నవించుకోవడం ఏమనగా, ఆ సచివాలయ సిబ్బంది అయితే ఏముంది, మండల స్థాయి నాయకులు అయితే ఏముంది, వాళ్ళు ఆ గ్రామాల్ని సందర్శించి ఆ పేద పేద ప్రజలకి వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాల్ని సమకూర్చవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఉపాధి హామీలు ఉపాధి హామీలో వచ్చేసి ప్రతి ఒక్క మండలంలోనూ ప్రతి ఒక్క గ్రామంలోనూ మినిమం ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఒక ఎంప్లాయీ సాలరీ అనేది సంపాదించుకుంటున్నారు కూలీలు. కాంగ్రెస్ పార్టీ దివంగత నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఆ రోజుల్లో వలసలు పోతుంటే, ఇక్కడ రాష్ట్రంలో వర్షాలు లేక జీవనాధారం లేక వలసలు పోతుంటే ఆ మహానుభావుడు ఆలోచించి మన అధినేత దాన్ని ఉపాధి హామీ చట్టం తీసుకురావడం జరిగింది. మొట్టమొదట అనంతపురంలో స్టార్ట్ చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క జిల్లాలోనూ ప్రతి ఒక్క పంచాయతీ మండలాల్లోనూ ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఒక శాలరీ లెక్కలో తీసుకుంటున్నారు. ఈరోజు ఆ ఏపీడీఓలు అయితే ఏముంది, ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే ఏముంది, ఎవరికి కానీ విలేజ్లో ఎవరికైనా తెలియని కూడా తెలియదు. కాబట్టి దయచేసి ఎంపీడీఓ గారు అయితే ఏముంది, ఏపీడీ అయితే ఏముంది, మా మీద ఖచ్చితంగా పనికి వేతనం, పనికి ఆహార పథకం కింద వాళ్ళు గుర్తించి, పనులు గుర్తించి వాళ్ళకి జీవనాధారము అయ్యేట్టుగా చూడాలని మనవి ఈ కాంగ్రెస్ పార్టీ పక్క మేము డిమాండ్ చేస్తున్నాం.
పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం పల్లె పల్లెకు కాంగ్రెస్ ప్రోగ్రాంలో భాగంగా షర్మిలారెడ్డి గారి ఆదేశం మేరకు పిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో పల్లె పల్లెకు కాంగ్రెస్ ప్రోగ్రాము చేస్తా ఉన్నాము. పల్లెల్లో ముఖ్యంగా సమస్యలు ఏమైతే ఉన్నాయంటే డ్రైనేజీ వ్యవస్థ, మౌలిక సదుపాయాలు పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయినాయి. కొద్దిపాటి వర్షాలు వచ్చినా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, సీజనల్ వ్యాధులు ప్రబలుతా ఉన్నాయి. తక్షణమే సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ముఖ్యంగా పల్లెల్లో ఉండే పేద ప్రజలకి పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ లేదు కాబట్టి మీరు చొరవ తీసుకుని వారికి తగిన న్యాయం చేస్తారనేసి ఆ డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచండి. అదేవిధంగా ఇక్కడ కౌండిన్య నదికి ఆనుకొని ఇప్పుడు కొత్తగా బైపాస్ రోడ్డు ఆనుకొని కౌండిన్య నది పైన బ్రిడ్జి ఒక రెండేళ్ళకు ముందు, ఒక ఆరేళ్ళకు ముందు బ్రిడ్జి కొట్టకపోయింది. అది దానికి సిమెంట్ బస్తాలు, ఇసుక బస్తాలు వేసి రోడ్డుకి అడ్డంగా పెట్టినారు. అది మధ్యలో ఇప్పుడు గుంత పడిపోయింది. అది దాన్ని వెంటనే మరమ్మతు చేయకపోతే ఒక కిలోమీటర్లో రెండు కిలోమీటర్లో ఉండే గ్రామాలకి ఇరవై కిలోమీటర్లు తిరిగికొచ్చే వ్యవస్థ మనం తీసుకొస్తా తీసుకొచ్చేదానికి వెళ్ళిపోతా ఉన్నది. కాబట్టి దాన్ని మెరుగుపరిచి సంబంధిత అధికారులు వెంటనే రో ఆ డ్రైనేజీ చెక్ డ్యామ్ని నిర్మించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మీడియా మిత్రులకి నమస్కారం. మా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల షర్మిలారెడ్డమ్మ గారి ఆధ్వర్యంలో శివశంకరన్న గారి సూచన మేరకి పలమనేరు నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నాం. ఈ తిరుగుతున్న నేపథ్యంలో ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు. పార్టీలు కొన్ని పార్టీలు వచ్చినాయి పోయినాయి, కానీ ప్రజలు మా సామాన్య సామాన్య వ్యక్తులు మేధావులు మాట్లాడుకునే మాట మేము విన్నాం. అదేదనగా ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు పోయినాయి, కానీ కాంగ్రెస్ పార్టీ అంతా పేదలకి ఎవరైతే ఎవరైతే కానీ కాంగ్రెస్ పార్టీ చేసేంత అభివృద్ధి ఏది చేయదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇది ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే మాట మేము కల్లారా విన్నాం. ఇంకొక మాట చెప్పారు, అయ్యా ఈ మోడీ ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది ఈ యొక్క భారతదేశం. ఈ భారతదేశం మళ్ళీ మంచి గాడిలో పెట్టాలంటే మంచి భవిష్యత్తు పిల్లోళ్ళకి కానీ, చదువు కానీ, వ్యవసాయం కానీ, విద్య కానీ, లేకపోతే వైద్యం కానీ బాగుపడాలి, బాగా జనాలకి అందాలంటే ఒక్క పార్టీ మాత్రమే, అది కాంగ్రెస్ పార్టీ మాత్రం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశం మొత్తం కూడా ఈ కరువు కాటకాలు అల్లాడుతున్న ప్రజలు లేకుండా పోతారని ప్రజలు మాట్లాడుకున్న మాట ఇది. ఇది వాస్తవం.
దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఈ యొక్క పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ అన్న చేస్తున్న ఒక గొప్ప పని ఏంటంటే పల్లె పల్లె కాంగ్రెస్. దీన్ని ప్రతి పల్లెలోకి తీసుకొని పోతున్నాం అన్న ఆధ్వర్యంలో మంచి స్పందన ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ మేము ఆ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నాం. దీనికి సహకరిస్తున్న మీడియాకి, ఇంకా పల్లెల్లో మా యొక్క సమస్యలు కొన్ని ఉన్నాయి. దీన్ని ఇక నుంచి అధికారుల దృష్టికి తీసుకొస్తాం. తక్షణమే అధికారులు స్పందించి పల్లెల్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.